Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకుల నియామకాలకు సంబంధించి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ యొక్క పోస్టులు ఎప్పుడు భర్తీ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు వీటిని? సో ఫలితాలు ఇప్పటి వరకు మనకి ఇవ్వలేదు. సో ఫైనల్ కీ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో మిగిలిన డిఎల్ కానీ జేఎల్ కానీ తర్వాత PGT, TGT వీటి యొక్క నియామకాలన్నీ పూర్తి చేస్తున్నటువంటి వేళ మా యొక్క పోస్టులను ఎప్పుడు భర్తీ చేస్తారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ యొక్క మరి అభ్యర్థులు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఎందుకు ఈ యొక్క భర్తీ నియామకాలు మనకు ముందుకు వెళ్ళడం లేదు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ సంబంధించి అంటే మీకు అందరికీ తెలిసిందే, హైకోర్టులో కేసు నడుస్తుంది. సో దీనికి సంబంధించి మరి కేసు అప్డేట్ ఏంటని చెప్పేసి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకు గత కొద్ది రోజులుగా మనకు గురుకుల బోర్డు చాలా బిజీగా ఉన్నది. మిగతా పోస్టులన్నిటి యొక్క భర్తీ చేసేటటువంటి క్రమంలో మరి చాలా సిబ్బంది అందరూ కూడా మరి చాలా బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. సో దీనివల్ల ఈ యొక్క కేసుని మరి బెంచ్ మీదకి అంటే రాలేకపోతుంది. సో లాస్ట్ టైం మనం చూసినట్లయితే ఎప్పుడొచ్చింది, 13 ఫిబ్రవరిన వచ్చింది. సో 13 ఫిబ్రవరి 2024న రావడం జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ లీస్టింగ్ కాలేదు. ఎప్పుడు లీస్టింగ్ అవుతుంది అని డేట్ కూడా మెన్షన్ చేయలేదు. సో కేసు స్టేటస్ ఇప్పుడు చూసుకుంటే అయితే పెండింగే ఉన్నది ఇప్పటికీ కూడా. సో మా పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలా మంది మరి అభ్యర్థులు కామెంట్ రూపంలో అడుగుతా ఉన్నారు. నిజంగా చాలా బాధాకరం, ఎందుకంటే నోటిఫికేషనే ఇవ్వకూడదు. అలాంటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళకు ఎగ్జామ్ కండక్ట్ చేసి సో ఈ యొక్క కేసును సాకుగా చూపిస్తూ మరి ఇప్పటి వరకు క్లియర్ చేయకపోవడం అనేది చాలా బాధాకరం. సో మరి మన వంతు కృషిగా మన యొక్క ఛానల్ తరఫు నుంచి మీ అందరి కోసం నేను త్వరలోనే దీనికి సంబంధించి సో ట్విట్టర్ క్యాంపైన్ అయితే ఒకటి నిర్వహిస్తాను. సో దాంట్లో మీరు ఎంతమంది ఉన్నారో మీరందరూ ఒక గ్రూప్ గా గ్యాదర్ అయ్యి ఖచ్చితంగా ఆ యొక్క క్యాంపెయిన్ లో, ట్విట్టర్ క్యాంపెయిన్ లో మరి రీట్వీట్ చేస్తూ మరి మీరందరూ పాల్గొనండి. సీఎం గౌరవనీయులైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ గా మనం ట్వీట్ అనేది మరి ట్విట్టర్ వేదికగా మెన్షన్ చేద్దాం. సో పంపిద్దాము. సో దాని వల్ల మనకేమన్నా కదలిక రావచ్చు అని చెప్పేసి నాకైతే అనిపిస్తా ఉన్నది. ఇక మీరు మీ వంతు కృషిగా మీరు కూడా ఖచ్చితంగా గురుకుల బోర్డుకు వెళ్ళి అక్కడ చైర్మన్ గారిని కలిసి వినతి పత్రాలు అందజేయడం కానీ ఇట్లాంటివి చెయ్యండి. మా ఫలితాలు తొందరగా విడుదల చేయాలి. ఎందుకంటే మేము దీనివల్ల మేము ఇప్పటికే దాదాపుగా సంవత్సరం కాలం కోల్పోయామన్నట్టుగా వాళ్ళకి తెలియజేయండి. సో అప్పుడైనా వాళ్ళు దీనిపైన తొందరగా క్లియర్ కేసు అనేది క్లియర్గా చేసి మనకు తుది ఫలితాలు విడుదల చేస్తే బాగుంటుందని చెప్పేసి అందరి అభ్యర్థుల మరి కోరిక, ఆవేదన. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి దీనిపైన నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు అప్డేట్ ఉన్నా కానీ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.